హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేనైతే munagaku పప్పు చేస్తున్నానండి. సో munagaku చాలా చాలా మంచిది, హెల్త్కి సంబంధించి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో munagaku గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఎంత మంచిదో, అందుకని చెప్పేసి మీరు రెగ్యులర్గా తినడానికి అయితే ట్రై చేయండి. నేను నా వీడియోస్లో ఎప్పుడు ఇదే చెప్తుంటాను అనమాట, munagaku గురించి రెగ్యులర్గా తినడానికి ట్రై చేయండి, చాలా మంచిదని చెప్పేసి. అలాగే నేను ఇక్కడ చూపించే విధంగా పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఫస్ట్గా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో ముందుగా ఎండుమిర్చి వేసుకుంటే మనకు మంచి కలర్ అయితే వస్తుందన్నమాట, మంచి ఫ్రై అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ముందు ఎండుమిర్చి వేస్తుంటాను. ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకొని సగం కంటే ఎక్కువగా ఫ్రై అయ్యేంత వరకు వేయించాలండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గార్లిక్ కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. మీరు గార్లిక్ దంచేటప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని దంచుకొని వేసుకోవచ్చండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. సో నేను డైరెక్ట్గా పప్పులో అన్నీ వేసి ఉడకబెట్టేటప్పుడు అయితే అలా చేస్తానన్నమాట. గార్లిక్ అలాగే జీలకర్ర, ఎల్లిపాయలు దంచి వేస్తాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు ఆల్రెడీ నేను కడిగి ఆరబెట్టేసాను అనమాట, అందుకే అలా డ్రైగా అయిపోయింది. ఇలా డ్రైగా చేసుకోవడం వల్ల కరివేపాకు చాలా రోజులు నిల్వ అనేది ఉంటుందండి బయట పెట్టుకున్నా కూడా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదండి munagaku, అది కూడా వేసేసుకోవాలి. munagaku వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆకంతా కూడా కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా బాగుంటుందన్నమాట. సో మీరు డైరెక్ట్గా అన్ని పప్పులో వేసుకొని చేసుకోవడం కంటే ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకంతా కూడా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆకంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. సో చూడండి, టమాటాలు కూడా ఇక్కడ నేను 3 టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలు కూడా వేసుకొని అవి సగం వరకు ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సగం వరకు మెత్తగా కావాలి. ఆ తర్వాత పప్పు అనేది వేసుకోవాలి. munagaku ఏదో రకంగా తింటే చాలా మంచిదండి. ఇలా పప్పులా కానీ లేతే పౌడర్లా కానీ చేసుకొని రెగ్యులర్గా తింటే చాలా మంచిది. ఇప్పుడు నేను ఇక్కడ సరిపోయేంత సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. టమాటాకు అలాగే ఆకుకి సరిపడంత సాల్ట్ వేసాను. సో వేసేసి కొద్దిసేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. సో చూడండి, నేను ఇక్కడ ముందుగానే కందిపప్పు అనేది ఉడకబెట్టేసుకున్నాను అనమాట. సో మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి గరిటెతో మెత్తగా అంటే సరిపోతుంది.
మీరు పప్పు చేసేటప్పుడు టైం లేదు అనుకున్నప్పుడు అన్నీ కూడా ఇలా పప్పులో వేసేసి ఉడకబెట్టేసుకోవచ్చండి. ఒకవేళ టైం కనుక ఉంటే ఇప్పుడు ఇలా చెప్పినట్టయితే చేయండి, టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో పచ్చిమిర్చి అవన్నీ పచ్చిగా ఉంటాయి కదా, ఇందులో వేస్తే మనం ఇలా ఫ్రై చేసి చేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిర్చి అన్నీ కూడా ఫ్రై అయిపోతాయి, ఆకు ఫ్రై అవుతుంది. సో దాంతో టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. పచ్చి వాసన పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుంది. చూడండి, టమాటా అయితే సగం వరకు ఎక్కువనే ఉడికిపోయింది. ఒకసారి మనం గరిటెతో ఇలా కొట్టినట్టుగా మెత్తగా చేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే పప్పు అనేది వేయాలండి. సో మనకు munagaku పువ్వులో కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. సో స్పెషల్లీ మనకు లేడీస్కి అయితే చాలా మంచిదన్నమాట munagaku పువ్వు తినడం వల్ల. అండ్ ఆకు కూడా చాలా మంచిదండి, పిల్లలకు అలాగే పెద్దవాళ్ళకు ఎవరికైనా కూడా చాలా చాలా మంచిది. సో చూడండి, నేను ఇక్కడ ఉడకబెట్టిన పప్పు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇలా మునగాకుతోనే కాదండి, వేరే ఆకు ఏ ఆకుతోనైనా పప్పు చేసుకునేటప్పుడు ఇలా ఫ్రై ముందుగా తాలింపు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రకంగా పోపు వేసేసుకొని పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఏ ఆకుతోనైనా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇందాక కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ పప్పు కోసమని ఇంకొద్దిగా సాల్ట్ వేసాను. ఇక్కడ చింతపండు రసం అయితే వేస్తున్నానండి. సో చింతపండు రెబ్బలు వేసామనుకోండి, అవి అలాగే ఉంటాయి, పిల్లలు పక్కకు తీసేస్తారు, తినేటప్పుడు ఊరికే అడ్డం వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇలా చింతపండు రసం వేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువగా నేనైతే ఇలా చింతపండు రసమే వేసుకుంటాను. ఎప్పుడైనా టైం లేనప్పుడైతే పప్పు ఉడకబెట్టేటప్పుడు అలా చింతపండు రెక్కలు అయితే వేసుకుంటాను అనమాట. సో పప్పు అంతా కూడా ఇప్పుడు బాగా ఉడకనివ్వాలండి. సో మరీ చిక్కగా కాకుండా మీడియంగా ఉండాలి, అలాగే పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే పప్పు అనేది మళ్ళీ చిక్కగా అవుతుంది కదా, చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది కదా, అందుకని చెప్పేసి మీడియంగానే ఉడకబెట్టేసుకోవాలి. సో చాలా మంచిదండి మునగాకైతే. సో munagaku ఎక్కువగా అవైలబుల్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకటేసారి మీరు ఎక్కువ మోతాదులో munagaku తీసుకొచ్చుకొని కడిగి డ్రై చేసుకోవాలండి. బాగా ఆరబెట్టేసుకున్న తర్వాత డ్రై అయిన తర్వాత munagaku అనేది ఏం పాడవదనమాట. సో అప్పుడు మనకు అవసరం ఉన్నంత పప్పులో కానీ టమాటాలో, ఆలు టమాటాలో ఇలా చేసుకున్నప్పుడంతా కొద్దిగా వేసుకుంటే చాలా మంచిదండి. munagaku కారం పౌడర్ చేసుకొని కూడా రెగ్యులర్గా తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. పప్పు ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. munagaku పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒగరుగా ఉంటుంది అంటారు కదా, అలా ఏమి ఉండదు అనమాట. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. సో అలాగే మన ఛానల్లో munagaku కారం పొడి, Munaga పువ్వు ఫ్రై వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. వీడియోలో ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. Thank you for watching.